Praise the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానం చూస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? మన దేవుడు గొప్పవాడు, మంచివాడు, కృప కలిగిన వాడు, శాశ్వతంగా మనతో ఉండి మనల్ని లేవనెత్తువాడు కనుకనే ప్రతి దినము కూడా మీ యొద్దకు వస్తూ ఉన్నాడు. మిమ్మల్ని లేవనెత్తుతూ ఉన్నాడు, మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు, మిమ్మల్ని ఆదరిస్తూ ఉన్నాడు. మీతో నేనున్నానని చెప్పి మిమ్మల్ని బలపరుస్తూ ప్రతి దినము ఒక వాక్కునిచ్చి ఈరోజు ప్రారంభం నుంచి ముగించేంతవరకు మనతో ఉండే దేవాతి దేవుడు ఈరోజు ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలు తొంభై ఒకటో దావీదు కీర్తన మొదటి వచనం చదువుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు ఒక జ్ఞానవంతమైన వాక్కు, ఒక బలమైన వాక్కు ఇస్తున్నాడు. ఏమనంటే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. ఈరోజు మహోన్నతమైన దేవుడు, గొప్ప దేవుడు, కృప కలిగిన వాడిని ఎంతమంది ఆశ్రయిస్తున్నారో ఆయన తోడు కావాలని, ఆయన కృప కావాలని, ఆయన సహాయం కావాలని ఈరోజు దేవుని బిడ్డలారా వాగ్దానం ద్వారా ఎంతమంది ఆయన వాక్కు ద్వారా రోజును ప్రారంభించాలని ఎంతమంది ఆయనను ఆశ్రయిస్తూ ఉన్నారో, ఆయన యందు విశ్రమించాలని ఆశపడుతూ ఉన్నారో, మీరందరూ కూడా సర్వశక్తుని నీడన విశ్రమించువారు. సర్వశక్తి కలిగిన వాడు అంటే అన్ని అధికారాలు ఆయనకున్నాయి, సర్వం ఆయన చేయగలడు. నీ ఉద్యోగమా, నీ వివాహమా, నీ చదువా, నీ గర్భఫలమా, నీకున్న రోగమా, నీకున్న అస్వస్థత, నీకున్న ఆరోగ్యమా, అనారోగ్యమా, నీకున్న వ్యాధి బాధ, అప్పుల బంధకాలు, అనేక రీతులుగా ఏ రీతిగా మీరు శోధించబడుతున్నా సర్వ అధికారం కలిగిన వాడి యొద్ద యొద్దనే మీరు నివసిస్తూ ఉన్నారు కనుక సమస్తం ఆయన మార్చగలడు, సమస్తం ఆయన చేయగలడు. ఎందుకంటే మీరు ఏ దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారో, ఏ దేవుని చాటున మీరు ఉండాలని ఇష్టపడుతున్నారో, ఏ దేవుని సహాయంతో మీరు ముందుకు కొనసాగాలని కోరిక కలిగి ఉన్నారో ఆ దేవుడు ఎవరు అంటే సర్వశక్తి కలిగిన దేవుడు. నీకు మార్గాలన్నీ తెరిచి తెరుస్తాడు. ఆయన ప్రతి ద్వారం తెరుస్తాడు, ప్రతిదీ నీకు అనుకూలపరుస్తాడు, ప్రతిదీ నీకు సహాయం చేస్తాడు, ప్రతిదీ కూడా నీ నా నీకు ఏది అనుకూలమో, నీకు ఎలా ఘనత వస్తుందో, ఎలాగ పేరు వస్తుందో, ఎలా ప్రఖ్యాతినిచ్చి లేపుతాడో అన్ని రీతులుగా దేవుడు నీకు అనుకూలపరచబోతూ ఉండగా ధైర్యం తెచ్చుకో, విశ్వాసం ఉంచు, బలం కలిగి రోజును ప్రారంభించు. నీ దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, నీ దేవుడు గొప్పవాడు, ఉన్నతమైన వాడు కనుక ఆయన చాటును నువ్వు నివసించడానికి ఇష్టపడుతూ ఉండగా నీ దేవుడు నీ పక్షాన నుండి యుద్ధాలన్నీ చేస్తూ నీకు విజయం, నీకు విడుదల, నీకు విమోచన, నిన్ను గొప్ప చేయబోతున్నాడు. వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. మహోన్నతిని గట్టిగా పట్టుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాక్ వచనాలన్నీ వారి పట్ల నెరవేర్పులోనికి నడిపించయ్యా. నీ కృపలో వారిని ముందుకు కొనసాగించండి. వారి అక్కర్ల అవసరతలన్నీ తీర్చండి. నీ సర్వశక్తి, నీ అధికారము, నీ బలము, నీ కృప అంతా బిడ్డల పట్ల కనపరిచి వారందరినీ ఉన్నతంగా ఆశీర్వాద పదంలో నడిపించి ముందు కొనసాగించమని ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ లేవనెత్తి ఉన్నతంగా ముందు కొనసాగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. ఉజ్జీవంతో, సంతోషంతో, మరి ఆనందంతో ఈ రోజుని ప్రారంభిద్దాం. మరి మంచిగా ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుంటూ లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి, మంచిగా దేవుని నామాన్ని మహిమకరంగా మరి అనేకులకు షేర్ చేస్తూ దైవికంగా బలపడదాం, ఆత్మీకంగా స్థిరపరచబడదాం. Have a blessed day. Amen.